నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఉప ప్రధానమంత్రి షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి ఆదేశాల మేరకు కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా కువైట్ పోలీసులు ఖైరాన్ ప్రాంతంలో విస్తృతమైన తనిఖీలు నిర్వహించారు. భద్రతా వ్యవహారాల under secretary major general Hamas Nasi Al Dosari గారి పర్యవేక్షణలో ట్రాఫిక్ వ్యవహారాల విభాగం అధిపతి కల్నల్ అబ్దుల్లా అహ్మద్ ఆల్ అతీ మరియు అలాగే ఇతర అధికారులు ఈ యొక్క తనిఖీలలో పాల్గొనడం జరిగింది. అలాగే ఈ యొక్క తనిఖీల ఫలితంగా నాలుగు వందల అరవై ఏడు ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేయగా, కార్మిక మరియు రెసిడెన్సీ చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పేసి, అలాగే అరెస్టు వారెంట్ ఉన్న మరొక వ్యక్తిని అరెస్టు చేశామని చెప్పేసి, డ్రైవింగ్ లైసెన్సు లేని ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నట్లు అధికారులు తెలియజేశారు. అలాగే నిషేధిత కార్యక్రమాలలో పాల్గొన్న ఒక వ్యక్తిని అరెస్టు చేసి సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పేసి, రెండు మోటార్ సైకిళ్లను న్యాయపరమైన కారణాల వల్ల స్వాధీనం చేసుకున్నట్లు అధికారులు తెలియజేశారు. అలాగే ఇరవై వాహనాలు మరియు మోటార్ సైకిళ్లు జప్తు చేసి ట్రాఫిక్ గ్యారేజీకి తరలించామని చెప్పేసి, కువైట్ దేశవ్యాప్తంగా కువైటీ ప్రజలు మరియు ప్రవాసుల యొక్క భద్రతా రక్షణ లక్షలను భద్రత మరియు రక్షణను దృష్టిలో ఉంచుకుని తనిఖీలు చేపడుతూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.